శుభాకాంక్షలతో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు విచ్చేసినటువంటి యాదవ్ గారు అందరూ కూడా నాలుగు నిమిషాలు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మూడో జత బయలుదేరి రావాలి. మద్దిలేటి మల్లేశ్వర రెడ్డి గారు, పెద్ద పడమల గ్రామం. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. నాగూరు రంగారెడ్డి మెమోరియల్ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మద్దిలేటి మల్లేశ్వరరెడ్డి గారు, పెద్ద పడమల గ్రామం. సింహం సింగిల్గా వస్తుంది. గట్టిగా క్లాస్ కొట్టాలా? జేసీ పవన్ రెడ్డి గారు, ఆసుపత్రి లెజెండరీ నాయకులు, సింగనమల శాసనసభ్యురాలు, అలాగే వెంకటశివుడు యాదవ్ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. Right okay, thank you madam.
దయచేసి ప్రతి ఒక్కరూ పోవాల్సిందిగా కోరుతున్నాము. ఎద్దులు మలుపు తిరుగుతాయి కాబట్టి.
ఈరోజు బాట బాట సుంకులమ్మ తిరునాళ్ళ సందర్భంగా రాతి దూలం పోటీలు నిర్వహించడం జరిగింది. గ్రామీణ క్రీడలు అంతరించిపోతున్న ఈ సమయంలో దానిని ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన సింగనమల ఎమ్మెల్యే గారు బండారు శ్రావణి గారు, తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారు, జేసీ పవన్ రెడ్డి గారు, మన అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ గారు, మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు రావడం జరిగింది. బహుమతులు కూడా మీకు మొదటి బహుమతి వచ్చేసి అరవై వేలు, రెండవ బహుమతి యాభై వేలు, మూడవ బహుమతి నలభై వేలు, ఇలా ఐదు లక్షల వరకు ప్రోత్సాహాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ గ్రామీణ ప్రజలు ఈ క్రీడను ప్రోత్సహించడానికి, ఇలాంటి ఆటలను ప్రోత్సహించడానికి మన జేసీ పవన్ రెడ్డి గారు, అస్మిత్ గారు, అస్మిత్ రెడ్డి గారు అయితేమి, మన శ్రావణి గారు రావడం వల్ల ఇంకా ప్రోత్సాహంతో మునుముందు నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బాగా చేయాలనని నమ్మకం కుదిరింది.